శిష్యులందరూ మేడగదిలో ఉండి ప్రార్థన చేస్తుండగా అగ్ని నాలుకల వలె విభాగింపబడినట్లుగా ఇదిగో పరిశుద్ధాత్మ ప్రతి ఒక్కరి మీదకి దిగిరాగా వారు వాక్శక్తిని అనుగ్రహించిన కొలది వారు అన్య భాషలతో మాట్లాడటం ప్రారంభించారు. వారిలో ఉన్న భయము వారిని విడిచి వెళ్ళిపోయింది. వారిలో ఉన్న అవిధేయత వారిని విడిచి వెళ్ళిపోయింది. వారిలో ఉన్న లోబడిన తత్వం వారిని విడిచి వెళ్ళిపోయింది. ఎప్పుడైతే దేవుని అభిషేకం వారి మీదకి దిగి వచ్చిందో, దేవుని యొక్క శక్తి వారి మీదకి దిగి వచ్చిందో, దేవుని పరిశుద్ధాత్మ వారి మీదకి దిగి వచ్చిందో, ఇదిగో వారు బలము పొందుకున్నారు. దేవుని కోసం బలమైన వారిగా నిలబడటం ప్రారంభించారు. సిలువ వేయబడిన యేసును ప్రకటించడం ప్రారంభించారు. ఈ లోక భయం వారిలో లేదు. ఇక ఈ లోకమైన అలవాట్ల వారిలో లేవు. ఈ లోకమైన ఆచారాల వారిలో లేవు. సమస్తము విడిచిపెట్టగలిగారు. దేవుని కోసం నిలబడటం ప్రారంభించారు. ఈరోజు అటువంటి పరిశుద్ధాత్మను మీకు దేవుడు అనుగ్రహిస్తున్నారు.